హాయ్, హలో, నమస్తే అండి. Welcome to G R Vidhata news. నేను మీ పావని. ఈ రోజు మనం ఆర్బిఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. ఈ హాస్పిటల్కి ఈ రోజు రావడానికి గల ఒక రీజన్ ఏంటంటే, సినిమాలో ఒక డైలాగ్ చెప్పగానే ఒక పర్సన్ అయితే మనకి చాలా అంటే చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఒక పర్సన్ అయితే గుర్తొస్తారండి. ఆ డైలాగ్ ఏంటి అని అంటే, చిన్న తోడ కొట్టు చిన్న అని అంటారు కదా, అతను ఎవరో కాదండి, ఫిష్ వెంకట్ గారు. సో అతని అనారోగ్య స్థితి చాలా అంటే చాలా దారుణంగా ఉంది. సో అతను మన బోడుప్పల్లోనున్న ఆర్బిఎం హాస్పిటల్లో అనేది అడ్మిట్ అయ్యారండి. సో అతనికి ఇప్పుడు ఎలా ఉంది, అతని పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒక్కసారి చూద్దామండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నారైతే తెలిసిందండి. సో ఒక్కసారి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నారు ఏంటి అనేది. మన ఫిష్ వెంకట్ గారిని ఆర్బిఎం హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్ లో ఐసీయూలో ఉంచారండి. సో ఒక్కసారి లోపలికి వెళ్ళి సార్ సిచ్యువేషన్ ఎలా ఉందో ఒక్కసారి చూసిద్దాం. ఫిష్ వెంకట్ గారి సిచ్యువేషన్ అయితే చూసాం కదండి. మెయిన్ ఇప్పుడు మనం డాక్టర్ గారిని అడిగి తన పొజిషన్ ఎలా ఉంది అనేది ఒక్కసారి అడుగుదాం సార్. నమస్తే సార్.
చెప్పండి.
ఇప్పుడు ప్రజెంట్ మన ఫిష్ వెంకట్ గారి సిచ్యువేషన్ ఏ విధంగా ఉందండి?
ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల నుంచి కిడ్నీ ప్రాబ్లమ్‌తో బాధపడుతున్నారు. మన దగ్గరికి వచ్చిన సిట్యుయేషన్‌లో ఏందంటే బాడీ మొత్తం ఫ్లూయిడ్ ఓవర్‌లోడ్‌తో వచ్చారు. మన దగ్గరకొచ్చాక డయాలిసిస్ చేశాము. చేశాక నెక్స్ట్ డే కొద్దిగా ఇంప్రూవ్‌మెంట్ ఉండే. మళ్ళీ ఆయన బాడీలో మొత్తం యూరియా, అమోనియా లెవెల్స్ పెరిగి, మళ్ళీ అది బ్రెయిన్‌కి ఇన్వాల్వ్‌మెంట్ అయ్యి హెపాటిక్ ఎన్సెఫలో కండిషన్‌లో పోయి బ్రెయిన్ మళ్ళీ ఆయన ఆహ్, డ్రౌజీగా ఉంటుండే. <clears throat> H మన దగ్గరకొచ్చినప్పుడు హెచ్‌బీ కూడా తక్కువ ఉండే. సిక్స్ పాయింట్ జీరో ఉండే. బ్లడ్ యూనిట్స్ ఎక్కించుకుంటూ కొద్దిగా హెచ్‌బీ కూడా కొద్దిగా పెరిగింది. ఆయనకైతే కంప్లీట్‌గా డే బై డే డయాలిసిస్ అవసరం పడుతుంది. అది ఎన్ని రోజులు మంచి అది అంటే కిడ్నీ మార్పిడి చేసే వరకు కూడా డయాలిసిస్ అవసరం పడుతూనే ఉంటది. మనం చేసే ట్రీట్మెంట్ టెంపరరీ ట్రీట్మెంటే. దాని పర్మనెంట్ సొల్యూషన్ అంటే కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ చేసుకోవాలి. కిడ్నీ మార్పిడి చేసుకుంటేనే ఆయనకు రికవరీ ఛాన్స్ ఉంటది.
సార్, వాళ్ళ పాప చెప్పిన విషయం ఏంటంటే ఒక వన్ మంత్ వరకు తనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి కొంచెం పాసిబిలిటీ కాదు అని అన్నారు. అది ఎంతవరకు?
హ్మ్. అంత ఇది నుంచి బయటపడాలి కొద్దిగా. ఇప్పుడు ఉన్న కండిషన్ నుంచి కొద్దిగా బెటర్ అయితే అప్పుడు కిడ్నీ మార్పిడి చేసుకోవడానికి అవకాశం ఉంటది.
అప్పటి వరకు డయాలసిస్ చేస్తూనే ఉండాలా సార్?
అప్పుడు డయాలిసిస్ చేస్తున్నారు. డే బై డే గాని, అవసరం పడితే రోజు రోజు డయాలిసిస్ గాని చేయాలి చేయాలి.
ఓకే. మినిమం ఒక ట్వంటీ డేస్ వరకు కిడ్నీ మార్పిడి చేయడానికి అయితే మాత్రం అవ్వదా సార్?
లేదు, ఇంకా వన్ మంత్ వరకు వెయిట్ చేయాలి. ఈ కండిషన్ బయటపడాలి. ఈ కండిషన్ కొద్దిగా బెటర్ అయినాక మనం అది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ప్లాన్ చేసుకోవాలి.
ఈ సిక్స్ డేస్ లో వేరియేషన్ అయితే వస్తుందా సార్ తనలో?
ఇప్పుడు కొద్దిగా బెటర్. నిన్నటికన్నా ఈరోజు చాలా బెటర్. ఈరోజు కొద్దిగా రెస్పాండ్ అవుతుంది పిలిస్తే.
ఓకే.
హ్మ్. అమోనియాస్ కొద్దిగా తగ్గుతున్నాయి. మోషన్ పాస్ అవుతుంది కాబట్టి కొద్దిగా బెటర్ పేషెంట్.
రేపు మళ్ళీ డయాలసిస్.
రేపు మళ్ళీ డయాలిసిస్ చేయాలి మళ్ళీ.
ఓకే. ఇప్పుడు డే బై డే వరకు అవుతుందా సార్?
ఈయన ఉన్న ఆ! నిన్న వరకు do day day చేశాము. ఈరోజు డే బై డే. ఈరోజు గ్యాప్ ఇచ్చాము డయాలిసిస్. ఈరోజు కొద్దిగా బెటర్ ఉంది కాబట్టి.
ఓకే.
రేపు మళ్ళీ చేయాలి డయాలిసిస్.
ఇప్పటి వరకు మనం ఎవరి కోసం అయితే మాట్లాడుకున్నామో ఫిష్ వెంకట్ గారు వాళ్ళ వైఫ్ తో మనం మాట్లాడడానికి రెడీగా ఉన్నామండి. నమస్తే అమ్మ. ఆ, సార్కి మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి హెల్త్ పొజిషన్ అయితే బాగాలేదు అన్నది మాకు తెలిసింది. ఆ, మీరు రామ్ నగర్ లో ఉంటున్నారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వడానికి గల కారణం ఏంటి?
అంటే రామనగర్లోనే ఉంటాము. చాలా హాస్పిటల్ చూపించినాము. అయితే సోమియా తీసుకుపోయినాము మొన్న చేతనైతలేదు సోమియా తీసుకుపోయినాం, మాకు పక్కనే కదా. అయితే ఆయన కూడా తెలుసు డాక్టర్కి మొత్తం ట్రీట్మెంట్. లేదమ్మా పరిస్థితి బాగాలేదు, ఇంకెక్కడైనా చూపించుకో అని చెప్పిండు ఆయన.
ఓకే.
ఆ రెండు రోజులైనా చూడండి అంటే లేదమ్మా చూడను, నాకు రా- అవి లేవు చూసేటివి, పెద్ద హాస్పిటల్ పోరు మీరు అని చెప్పింది. ఇక మా బావ పెద్ద బావ ఏం చేసిండు, ఇప్పుడు తెలిసిన డాక్టర్ ఉన్నాడు అని చెప్పి తీసుకొచ్చు.
ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ ఏమని చెప్తున్నారు?
ఏం లేదు, కిడ్నీ ఖరాబ్ అయింది కంపల్సరీ ఆపరేషన్ చేయవలసిందే, కిడ్నీ మార్చవలసిందే అని చెప్పారు.
కిడ్నీ మారుస్తే ఛాన్సెస్ ఉన్నాయని
అదొక్కటే ఛాన్సెస్, ఇంకేం ఛాన్సెస్ అంటే ఒకటే కిడ్నీ మెయిన్.
మరి ఆ ప్రొసీజర్ ఎంతవరకు వచ్చిందమ్మా?
ఇక అందరూ చూసి నిన్న గబ్బర్ సింగ్ టీం వచ్చారు. ఇక వాళ్ళు అక్కడ మాట్లాడి వేరు పిల్లలని తీసుకొని.
ఓకే. బ్లడ్ గ్రూప్ ఏంటండి sir?
Fast.
O positive. Okay. Donor ఎవరైనా దొరికారా లేకపోతే సెర్చింగ్ లో ఉన్నారా?
చాలా మంది దొరికింది కానీ పైసలు అడుగుతారు.
ఓకే. మినిమం ఎంత డిమాండ్ చేస్తారు?
ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా అడుగుతారు.
డోనర్స్ అడుగుతున్నారు. మరి సర్జరీకి కలిపి మొత్తం ఎంత చెప్తున్నారు?
మొత్తం కలిసి యాభై దాకా అయితే
యాభై లక్షల వరకు అవుతుంది అని అంటున్నారు. ఓకే. మీకు ఇప్పుడు వరకు సార్ జాయిన్ అయ్యి చాలా ఇయర్స్ నుంచి అవుతుంది. చాలా ఇంటర్వ్యూస్ మీరు ఇచ్చారు. సార్ మాట్లాడడం కూడా మేము విన్నాం, చాలా ఛానల్స్ లో చూసాం కూడా. సో దాని నుంచి మీకు ఏమైనా ఆర్థిక సహాయం అనేది అందుతుందా మేడం? లైక్ మా నుంచి కానీ, లేదంటే ఏవైనా ఛానల్స్ నుంచి కానీ, ఎవరైనా పొలిటికల్ సపోర్ట్ ఏదైనా మీకు ఉంది?
అంటే సంవత్సరం కింద ఇట్లా చేసింది కదా వాళ్ళు, వాళ్ళు చేసిర్రు కొంచెం చేసిర్రు, చేయలేదని కదా.
ఓకే.
అదే మాకు ఇప్పటిదాకా నా షూటింగ్ లేదు కదా ఆయనకు ఐదు సంవత్సరం నుంచి.
అవును. ఈ మూడు నాలుగు రోజుల నుంచి హాస్పిటల్ చాలా మంది వచ్చి వెళ్తూ ఉన్నారు. బట్ వీళ్ళల్లో ఎవరైనా సరే ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయితే చేయాలి అని అన్నారు కదా, యాభై లక్షల వరకు అవుతుంది అన్నారు. సో పొలిటికల్ గా కానీ లేదంటే మూవీ అసోసియేషన్ నుంచి కానీ ఎవరైనా మీకు మేము ఉన్నాం సపోర్ట్ ఉన్నామంటూ ఎవరైనా సరే మీకు కొంచెం సపోర్ట్ ఇచ్చారా అండి?
అంటే ఈ రోజు అయితే మన A P ex minister Mopidevi Srinivas Yadav వచ్చిండు, ఒక వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చిండు.
ఆ, అదొకటి జరిగింది. ఇంకా చాలా చెప్తున్నాం కానీ ఇంకెవరైతే సరిగ్గా స్పందించడం లేదు ఇప్పటి వరకు అయితే.
మినిమం ఎన్ని రోజుల్లో సర్జరీ చేస్తే బెటర్ అనేసి అని అన్నారండి?
అంటే రోజులు ఏం లేదు, ఇమీడియట్లీ చేయాలనే చెప్తున్నారు.
Critical situation.
Critical సిచ్యువేషనే. అసలు కదిలే పొజిషన్ కూడా లేదు, అసలు పిలిస్తే కూడా పలికే పొజిషన్ కూడా లేదు బాబాయ్.
ఎంత త్వరగా సర్జరీ అనేది అయితే అంత త్వరగా మంచిది అని అంటున్నారు. ఓకే, మినిమం అయితే ఫిఫ్టీ ల్యాక్స్ అని చెప్పారు. కానీ ఈ రోజైతే మీ చేతికి వన్ ల్యాక్ మాత్రమే అందింది. సో ప్రతి ఒక్క మీడియాకి అలానే ప్రతి ఒక్కరికి మా జిఆర్ విధాత నుంచే కాకుండా వీళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కూడా మేము ఒకే ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఎవరో ఛానల్ రేటింగ్ కోసమో లేదంటే సానుభూతి కోసమో కాకుండా ఇంటర్వ్యూలు తీసుకోవడం కాదు పెద్ద మ్యాటర్ అయితే కాదండి. బట్ వాళ్ళకి మన తరపు నుంచి ఎంతవరకు సాయం దొరుకుతుంది, మన వల్ల వాళ్ళకి ఎంత పాజిటివ్ అయ్యింది అనేది ఒక్కసారి ఆలోచించండి. అతను జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ ఫోర్ డేస్ అవుతుందండి, ఆరు రోజులు అవుతుంది అతను అడ్మిట్ అయ్యి. సో జాయిన్ అయిన రోజే ఆల్రెడీ రామ్నగర్ లో చూపిస్తేనే వాళ్ళు చెప్పారంట చాలా క్రిటికల్ పొజిషన్ ఉంది, వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని. దాని వల్లే వాళ్ళు ఇక్కడ బోడుప్పల్లో ఉన్న ఆర్బిఎం హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. జాయిన్ అయిన వెంటనే కూడా వాళ్ళు చెప్పారు ఎంత త్వరగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయిస్తే అంత మంచిదని. దానికి మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది అని అన్నారంటండి. కానీ వాళ్ళకి ఈ రోజుకి అంటే సిక్స్ డేస్కి వన్ ల్యాక్ మాత్రమే ఈ రోజు మార్నింగ్ ఒక పొలిటికల్ పర్సన్ ద్వారా తనకి సాయం అనేది అయితే అందింది. అంటే అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు తప్ప ఇంక దానివల్ల వీళ్ళకి ఏం యూజ్ ఉంది ఒక్కసారి ఆలోచించండి. అలానే ఈ సిక్స్ డేస్కి వాళ్ళకి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు వాళ్ళకి ఖర్చు అయిందండి. వాళ్ళకి మోరల్ సపోర్ట్ అంటూ ఎవరున్నారు, వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ అంటూ ఎవరున్నారు? ఇంట్లో మెయిన్ పర్సన్ హస్బెండ్కే అలా ఉంటే ఒక ఆడావిడ తను ఏం చేయగలదండి? ప్రతి ఒక్కరు వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు, అంతవరకు మాత్రమే అక్కడితో క్లోజ్ అయిపోతుంది. కానీ అది కాదు కదండి సిచ్యువేషన్. ఏంటి అని అంటే తను ఏ విధంగా హాస్పిటల్ నుంచి హ్యాపీగా యాక్టివ్గా తన ఇంటికి వెళ్ళి మళ్ళీ తను ఒక బ్యాక్ సపోర్టెడ్గా ఆ ఫ్యామిలీకి ఉండాలి అనేసి మనం అందరం కోరుకుందాం. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఏదో సానుభూతితో అయితే మాత్రం చూడకండి, సపోర్ట్ చేద్దామనే ఆలోచించండి. వీళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు.
యాక్చువల్లీ మా బాబాయ్ ఇప్పటి వరకు టాప్ మోస్ట్ హీరోస్ అందరితోటి వర్క్ చేసిండు. ఆ, ఆయన చేసిన ప్రతి సినిమాలో ఎండ్ వరకు ఉన్నాడు, ఎక్కడ అది కాకుండా. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉంటాడా లేడా అనే సిచ్యువేషన్ క్రియేట్ అయింది. మా బాబాయ్ కుడి చేతితోటి చేసిన సాయం ఎడ చేతికి తెలియద్దు అన్నట్టుగా ప్రతి ఒక్కరికి సాయం చేసిండు. ఇప్పుడు మేమందరం కూడా మా ఫ్యామిలీ అంతా కూడా చేతులు జోడించి కూడా అడిగేది అదే. ఎందుకంటే మా బాబాయ్ని మేము దక్కించుకోవాలంటే సినీ పెద్దలు ఆ, మెగాస్టార్ చిరంజీవి గారు అన్- పెద్ద అన్నయ్య కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ అన్నయ్య కావచ్చు, ప్రభాస్ అన్నయ్య, రామ్ చరణ్, ఇట్లా మా పెద్ద పెద్ద యాక్టర్స్ తోటి అందరితోటి వర్క్ చేసిండు. మీరు అందరూ ఎవరో ఒకరు స్పందించినా కానీ మా బాబాయ్ మాకు ఉంటాడు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అది.
ప్రతి ఒక్కరూ డొనేషన్ చేస్తున్నాము అని చెప్పుకుంటూ ఉంటున్నారండి. కానీ మన కళ్ళ ముందు మనతో పాటుగానే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌తో చిన్న నుంచి పెద్ద వరకు ఉన్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌తోని తను యాక్ట్ చేయడం అనేది జరిగింది. సో అలాంటి అతని పరిస్థితి ఈ రోజు బాలేనప్పుడు ప్రతి ఒక్కరిలో ఒక్కరు సపోర్ట్ చేసినా చాలండి. ఎందుకు అంటే కొంతమందికి అది చాలా చిన్న అమౌంట్. ఇప్పుడు వీళ్ళకి అది చాలా పెద్ద అమౌంట్. కానీ ఎవరైనా సరే మంచి పొజిషన్‌లో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి చాలా చిన్న పొ- ఆహ్, చిన్న అమౌంట్ అండి అది. ఎందుకంటే మీరు చాలా మందికి డొనేషన్ చేస్తూనే ఉంటారు. చేస్తున్నామని చెప్పుకుంటున్నారు కూడా. కానీ లైవ్‌లో ఈ రోజైతే మాత్రం సిక్స్ డేస్ అవుతుందండి తను ఆల్రెడీ హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యి. నిజంగా చెప్తున్నా, ఒక డొనేట్ చెయ్యాలి, ఒకరికి సాయం చేయాలి, ఒకరికి ఆపదలో ఉంటే ఆదుకోవాలి అన్న ఆలోచన ఉంటే ఇన్ని రోజులు ఆగేవారు కాదు అని మా ఆలోచన. ఎందుకంటే ప్రతి ఒక్కరు కల్లారా చూస్తున్నారు. ఫిఫ్టీ లాక్స్ ఎక్కడ, వన్ లాక్ ఎక్కడండి? అది కూడా ఒక పొలిటికల్ అతను వచ్చి ఒక వన్ లాక్ డొనేట్ చేశాడంటే అది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించండి. ఇండస్ట్రీలో ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి సపోర్ట్ చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం అని అంటున్నారు. ఆల్మోస్ట్ మనం చూసుకుంటుంటే వన్ మంత్ లో మ్యాక్స్ ఒక thirty to forty movies release అవుతూ ఉంటాయండి. ఒక్కొక్క ప్రొడ్యూసర్ వచ్చి ఒక్కొక్క వన్ లాక్ ఇచ్చినా సరే వాళ్ళకి అది చాలా అమౌంట్ యూజ్ అవుతూ ఉంటది. సో ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి, దయుంచి వీళ్ళకి మోరల్ సపోర్ట్ గా అలానే ఫైనాన్షియల్ గా కూడా హెల్ప్ చేయాలి అని కోరుకుంటున్నాం. కిందనైతే మాత్రం ఒక నెంబర్ మేము స్క్రోల్ చేస్తామండి. అది వీళ్ళది ఫోన్ పే నెంబరు. డైరెక్ట్ గా వీళ్ళ కాంటాక్ట్ నెంబరే మేమైతే మాత్రం ప్రొవైడ్ చేస్తున్నాం. ప్లీజ్ అది చిన్నదా పెద్దదా అని కాదు, మీకు ఎంత తోచితే అంత సాయం వాళ్ళకి దేనికైనా సరే యూజ్ అవుతుందండి. అదొక్కటైతే ఆలోచించండి. ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా వాల్యుబుల్ అండి. ప్రెసెంట్ సార్ సిచ్యువేషన్ కి అయితే చాలా చాలా వాల్యుబుల్. మళ్ళీ అతను నవ్వుతూ అందరి ముందు రావాలి అని అనుకుంటే మీ చేతిలోనే ఉంది. ప్లీజ్ సపోర్ట్ హిమ్ అండి. సో మనమైతే చూస్తున్నాం కదండి, మన ఫిష్ వెంకట్ గారి సిచ్యువేషన్ అయితే చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది. మినిమం ఒక వన్ మంత్ అయితే కానీ తనకి కిడ్నీ ఆపరేషన్ చేయడానికి కూడా చాలా వరకు ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే అతను కొంతలో కొంతైనా లేచి కొంచెం కూర్చొని తినగలిగే సిచ్యువేషన్ వస్తే అప్పుడు సర్జరీ కోసం ఆలోచిస్తామని కూడా అంటున్నారు. అంటే తన సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. తనకి పర్ డే ట్వంటీ థౌజండ్ అవుతుందంటండి. మొత్తం పర్ డేకే ట్వంటీ థౌజండ్ తనకి ఎక్స్పెన్సివ్ అవుతుంది అంటే అతని సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా మనం ఆలోచించవచ్చు. సో ప్రతి ఒక్కరూ కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేసి మీ అందరూ ఉన్నారన్న ధైర్యాన్ని అతనికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.